రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కిలాపే కనిపిస్తున్న మనకు ప్రస్తుతానికి రెండు కూడా కాడి విధంగా కనిపిస్తున్నాయి. మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా రెండు కూడా. మన రైతు సోదరులు ఇప్పించి చూపిస్తున్నారు. మరి అలి ఈ రెండు కాడేనా? ఆ రెండు కాడి కదా. పళ్ళు ఉన్నాయి ఏమన్నా?
నాలుగు మూడు
రెండు నాలుగు పళ్ళేనా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై చెప్పాను.
ఒకటి ఇరవై, one lakh twenty thousand price.
ఇరవై.
మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
చూసానా?
పోతున్నాయా గెలలో?
గెలిం తాగాను.
ఇది ఒక జత వేసుకొచ్చినారా మీరు? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక దూడ. మీ సొంతూరు?
కంపాడు, బాపురు కంపాడు.
బాపురం కంపాడు వాసస్సులు, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా, మీసాల చిన్నోడు.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది
డెబ్బై నాలుగు ముప్పై ఆరు
డెబ్బై నాలుగు ముప్పై ఆరు లాస్ట్ తొంభై తొంభై ఎనిమిదా తొంభై ఎనిమిది. దూడలపై నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. సేద పెద్దలు కనిపిస్తున్నారు. ఆ దూడలతో పాటు ఈ రెండు చేతలు సేద పెద్దలు కూడా వారివేనట ప్రస్తుతానికి. కాడివి
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. ఆ కాడి
అక్కడ ఒకటి ముప్పై.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
అన్న సింగిల్ కాడే డెబ్బై ఐదు చెప్పు.
సింగిల్ అది. ఇవైతే కాడి. ఈ కాడిపైన ఏం చెప్తున్నారు ఇవి? సెవెంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి రెండు కూడా డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏ పళ్ళు ఉన్నాయా?
లేదు, పాలపల్లె.
పళ్ళ పల్లెనా ఇది?
అది కానీ పాలపల్లె.
పళ్ళ పల్లెనా ఇది కూడా? రేట్ ఏం చెప్తున్నారు ఇది?
అది యాభై ఐదు చెప్పు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. కొండంతా జత చూస్తున్నాడు మరి ప్రస్తుతానికి అయింది ఇది. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కంపాడ.
కంపౌండ్. నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు డబల్ నాలుగు.
ఎనభై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు లాస్ట్ డబల్ నాలుగు. పలు వరుసల్లో కిలారి ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి సీమ పేరు ఏం చెప్పినా రేటు?
ఒకటి నలభై ఐదు నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand price. మరి ప్రస్తుతం కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. నమస్తేనా. బాబోతున్నాయి గిరాలు? ఎవరమ్మా?
బౌరూరు.
వగరూరు. నెంబర్ చెప్పు.
Eight two one seven six seven double eight three five.
Eight two one seven six seven double eight last three five.
పట్టుకుంటాం.
ఈ విధంగా ఉన్నాయి. వగరూరు వాళ్ళట.
ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా ఈ వారం పళ్ళ వరుసలో పాల పళ్ళు కిలారి సైజులు తక్కువ వచ్చాయి. మరి వచ్చినతలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా మరి పళ్ళునైనా రెండున్నర పళ్ళేనా?
ఆర్ఆర్ వాళ్ళు కడ వాళ్ళు ఒకటి పదహైదు.
ఏం చెప్పింటారు రేటు? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసిగి వాసెస్లో, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మనం.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఆరు ముప్పై ఐదా? రైట్. ఫ్రెండ్స్, మరి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కాడే రెండు రెండు అయినా.
రెండు పండ్లు.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి పదహైదు.
One lakh fifteen thousand price, మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు పెద్దనా?
మా చిలుకుంటున్నా.
చిలకలతనం వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
నంబరానా? తొంభై ఐదు పదహైదు అరవై నాలుగు అరవై ఎనిమిది అరవై ఎనిమిది
తొంభై ఐదు పదహైదు అరవై నాలుగు అరవై రెండు సారీ ఫ్రెండ్స్, మరి అరవై ఎనిమిది లాస్ట్ ఎనభై రెండు.
ఎనభై రెండు.
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతం కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకు కిలారి పేరే కనిపిస్తున్నాయి. పళ్ళు ఉన్నాయా కాడే?
నాలుగు బలం.
రెండు నాలుగు పళ్ళునే ఉన్నాయా? రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand price, మరి లక్ష ఇరవై ఐదు వేలుగా రేట్ చెప్తున్నారు.
బరాబర్.
ఇది ఒక చేతనే మీకు సంబంధించి
ఓ జాతి ఒకటి ఒంటి ఉండే.
ఇచ్చేసి ప్రస్తుతానికి ఒక కార్డు ఉన్నాయి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్.
మన గుడికెల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. నేను
నెంబర్ నాకు తెలియదు. చెప్ప.
కానీ ఊరికి వస్తే కట్ చూపిస్తాను అంతే కదా. రైట్,
నంబర్ తెల్లంటే ఎట్టయితే చెప్పాలి కదా నంబర్.
అదే కదా,
శివానికి తెలుసు.
అదే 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 ఇంక అట్లే కానిలే, కట్టి చూపిస్తాం. రైతు సోదరులు లొకేషన్కి వెళ్తాని చెప్తున్నారు, మాట్లాడచ్చు. అవునా? ఒక్కరివేనా సపరేటా?
అవి కొడుకు అవి.
సపరేట్.
అవునా? ప్రస్తుతం ఇది ఒక్క దూడే ఉందా ఇది?
ఈ మూడు.
ఫ్రెండ్స్, మరి సింగిల్ దూడతో పాటు కాడి వారివేనట. ఇవేనా?
ఇవైతే పండ్లు వేసినా చూడు, రెండు పాలు పండ్లే చూడు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి ఇవి. ఏం చెప్పిండు అన్న రేటు?
అవి ఎనభై ఐదు చెప్పాను చూడు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్, మరి ఎనభై ఐదు వేలుగా దూడలపై రేట్ చెప్తున్నారు. రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయట.
పాలు పళ్ళు ఉండవి, గెలిం గిలిం కానీ కొంచెం అదరు బదరు సాగేవే సాగేవే.
రైట్, సాగినాయి అంటారు. ఇది ఒకటి సింగిల్ అయితే నలభై ఐదు, ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఇది సింగల్ అయితే ఇది నలభై ఐదు చెప్పాను చూడు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మా మాసం మంది ఉంటుంది.
మసమందుటి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నాకు.
ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు తొంభై ఐదు.
ఎనభై రెండు తొంభై ఏడు ముప్పై నాలుగు అరవై ఐదు లాస్ట్ మళ్ళీ తొంభై ఐదు.
ప్రస్తుతానికి దూడలు కానివ్వండి, సింగిల్ దూడ కానివ్వండి, ఏ నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం మార్కెట్లో మరి పలు వరుసల్లో కిలారిపై సంబంధించిన వీడియో అయితే పరిచయం చేయడం జరిగింది. ఈ విధంగా వచ్చిన పలు వరుసల దూడలు ఎవరికైనా అయితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి. రైట్.